కాబట్టి ఆ చైర్మన్ రిమార్క్స్ కొద్ది క్లుప్తంగా మరి మీ ముందు చేసి నేను ముగిస్తాను. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తూ ఫాస్ట్గా చదవండి. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. అక్కడ దేవుని వాక్యము ప్రసంగి అది రాజు అయినటువంటి సొలొమోను ఎంతో జ్ఞానవంతుడు. సొలొమోను లాంటి జ్ఞానవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరు అని దేవుని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సంసోను లాంటి బలాఢ్యుడు, అదేవిధంగా సొలొమోను లాంటి జ్ఞానవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. అంతకుముందు పుట్టలేదు, తర్వాత ఇంక పుట్టను కూడా పుట్టరు. అంత జ్ఞానవంతుడు, దేవుడే ఇచ్చాడు ఆ జ్ఞానం. ఆ జ్ఞానవంతుడు రాస్తాడు, సుగంధ తైలమ్మ కంటే మంచి పేరు మేలు, ఒకని మరణ దినమ కంటే, ఒకని జన్మదినమ కంటే మరణ దినమే మేలు. కారణం ఏంటంటే పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మరణిస్తారు. ప్రతి ఒక్కరికి మరణం తథ్యం. కాకపోతే ముందు వెనక, అంతేగాని ప్రతి ఒక్కరు కూడా మరణిస్తారు. కాబట్టి మనం సహజంగా బర్త్డేలు, అదేవిధంగా వెడ్డింగ్ డేలు, డెత్ డేలు, మెమోరియల్ డేలు ఇవన్నీ కూడా చేసుకుంటాం. ఒకటి మర్చిపోతాం, ఇంకొక రోజు ఉంది. ఏంటది ఎవరైనా చెప్తారా? జడ్జిమెంట్ డే, తీర్పు దినం ఒకటి ఉంది. ఏంటది? Judgement day. ప్రతి ఒక్కరు కూడాను దేవుని సింహాసనం ముందు మనము నిల్చోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం ఫాస్ట్ గా, తొమ్మిది ఇరవై ఏడు.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని
మనుష్యులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును.
నియమింపబడెను. ఆ తరువాత తీర్పు జరుగు.
మనుషులు ఒక్కసారే మృతి పొందాలని నియమించబడింది, ఆ తర్వాత ఏం జరుగుతుందంట? తీర్పు జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా దేవుని సింహాసనం ముందు నిల్చోవాలి. ఇందాక మరి కోటేశ్వరరావు గారు చెప్తూ ప్రకటన గ్రంథంలో అదే ధవల సింహాసనం తీర్పు, వైట్ త్రోన్ జడ్జిమెంట్, ధవల సింహాసనం తీర్పు. ఆ వైట్ త్రోన్ జడ్జిమెంట్ మనకు కాదు, యేసుక్రీస్తుని ఎరగనటువంటి అన్యులకి అది. లేకపోతే నాన్ బిలీవర్స్ కి, ఎవరైతే యేసుక్రీస్తుని తెలియని వాళ్ళకి, వాళ్ళకి ఒక రోజున ధవల సింహాసనం తీర్పు ముందు నిల్చోవాలి. కానీ యేసుక్రీస్తును ఎరిగిన మనకు కూడా తీర్పు ఉంటది. విశ్వాసులకి తీర్పు ఉంటది, అవిశ్వాసులకు కూడా తీర్పు ఉంటది. కొరింథీయులకు రాసిన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం చదవండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం ఫాస్ట్ గా.
వాటి ఫలము ప్రతి వాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
మనమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం మీదుట ప్రత్యక్షం కావాలి. ఇది క్రైస్ట్ థ్రోన్ జడ్జిమెంట్, క్రీస్తు న్యాయపీఠం. ఇంకోటి ప్రకటన గ్రంథంలో వైట్ థ్రోన్ జడ్జిమెంట్, ధవల సింహాసనం తీర్పు. ఆ తీర్పుకి ఈ తీర్పుకి చాలా తేడా ఉంది. ఆ తీర్పుకి ఈ తీర్పుకి చాలా తేడా ఉంది. ఏదేమైనప్పుడు కూడాను మరణించిన ప్రతి ఒక్కరు కూడాను ఏముంది? తీర్పు ఉంది. ఆ తీర్పుకి ఈ లోకంలో ఉండగానే మనం సిద్ధపడాలి. మనం జీవించి ఉండగానే మనము సిద్ధపడాలి. మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఈ యొక్క గంటలో వస్తుందో, లేకపోతే పది సంవత్సరాలకు వస్తుందో, పది రోజులకు వస్తుందో, ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ఈ లోకంలో ఉండగానే నువ్వు తీర్పులో ధైర్యంగా నిలబడాలి అని అని నువ్వు నిర్ణయించుకున్నట్లయితే ఈ లోకంలో ఉండగానే ఒక శ్రేష్టమైనటువంటి నిర్ణయము తీసుకోవాలి. ఇక్కడ కూడా రాయబడిన వాక్యం అంటే క్రీస్తునందు మృతులందిన మృతులు ధన్యులు. అనేక మంది మరణిస్తున్నారు, వాళ్ళు ధన్యులు కాదు. ఎవరు ధన్యులంట? క్రీస్తునందు, క్రీస్తుని ఎరిగిన వారు, క్రీస్తుని రక్షకుడుగా అంగీకరించిన వారు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, క్రీస్తు రక్తంలో తమ పాపాలు ఒప్పుకున్న వారు, వారు ధన్యులు, వారు ధన్యులు. కాబట్టి మనందరం కూడా ఈ లోకంలో అవకాశం ఉండగానే, జీవించి ఉండగానే మనం ప్రభుని మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఒకవేళ మరణించిన తర్వాత నేను అది చేస్తాను ఇది చేస్తానంటే కుదరదు. మరణించిన తర్వాత చాలా మంది మరణించిన తర్వాత ఇందాక కోటేశ్వరరావు చెప్పినట్టు అది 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 కాదు. మరణించిన తర్వాత మనం ప్రార్థన చేస్తే ప్రయోజనం ఉంది. మరణించక ముందే లోకంలో ఉండగానే మనం ప్రార్థన చేయాలి. బైబిల్లో చాలా మంది వ్యక్తుల గురించి వాళ్ళు చేసిన మంచి పనులు ఉన్నాయి, వాళ్ళు చేసిన చెడ్డ పనులు ఉన్నాయి. అబ్రహాం ఉన్నాడు అనుకోండి, అబ్రహాం ఎవరు? విశ్వాసులకి తండ్రి. కానీ అబ్రహాం అబద్ధం ఆడాడు, అది బైబిల్ దాచిపెట్టలే. దావీదు ఎవరు? దేవుని యొక్క హృదయానుసారుడు. కానీ దావీదు పాపం చేశాడు, అది బైబిల్ దాచిపెట్టలే. కాబట్టి మన పాపాలు కూడా ప్రతిదీ కూడాను ఇందాక మరి కోటేశ్వరరావు చెప్పినట్టు మంచి చెప్పాలా చెడు చెప్పాలా? చాలా మంది చనిపోయిన తర్వాత వాళ్ళ గురించి అన్ని మంచిగా చెప్తారు. చాలా మంది మామూలుగా బరియల్ గ్రౌండ్ అంటే చనిపోయిన తర్వాత కాఫిన్ బాక్స్ లో బరియల్ గ్రౌండ్ తీసుకెళ్తారు కదా, శవపేటలో పెట్టి. ఆ శవపేటకి ఒకటి ఉందంట. ఈ యొక్క సంఘ పెద్దలు వీళ్ళు వాళ్ళు అంటే ఎవరెవరో ఆయన గురించి ఏదేదో చెప్తున్నారంట. ఏదేదో చెప్తుంటే వాళ్ళ తల్లి అన్నట్టు వాళ్ళ వాళ్ళ అబ్బాయిని పిలిచి, అరే అసలు అందులో ఉంది మీ నాన్నగారు చూసారమ్మన్నారు. అందులో ఉంది మీ నాన్నగారు చూసిరా, వాళ్ళు చెప్పేదానికి మీ నాన్నగారు జీవించిన దానికి తేడా ఏం లేదు, అసలు ఏం లేదా కొద్దిగా అలా ఉండదన్నమాట. కాబట్టి మామూలుగా అంటే కొన్ని చెప్తే అభ్యంతర పడతాడు, కొన్ని విషయాలు చెప్తే ఉన్నది ఉన్నది ఉన్నట్టు చెప్తే ఏమవుద్ది? చాలా మందికి ఇష్టం ఉండదు. దేవుని సేవ కూడా ఏం చేయాలా? ఆపరేషన్ చేయాలి, పైన పైన ఆయింట్మెంట్లు పీయకూడదు. దేవుని సేవకుడు ఉన్నాయి లేని మెచ్చుకొని అట్లా చేయకూడదు. ఉన్నాయి ఉన్నాయి చెప్పాలా, లేని లేనట్టు చెప్పాలా. ఒకటే ఒక ప్రశ్న వేస్తాడు, ఆ ప్రశ్నకి మనం ఏం చేయాలి? మరి ఎంతమంది అన్నారో కానీ ఆ ప్రశ్నకి అది మీరు ఆలోచిస్తే చాలు. కాబట్టి ఏదేమైనా సరే మనము మరి ఈ లోకంలో ఉండగానే తీర్పు దినానికి మనం నియమించబడ్డాం కాబట్టి యేసుక్రీస్తుని మనం ఎరగాలి. అంతేకాకుండా కాబట్టి ఏదేమైనా సరే దేవుని యొక్క మహాకృపను బట్టి రక్షించబడ్డాడు, వెలిగించబడ్డాడు. ఆ తర్వాత తను దేవుని వాక్యంలో ఎదిగాడు. అది మనం సంతోషించాల్సిన విషయం. కాబట్టి దేవునికి వ్యతిరేకంగా ఉండి యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుంది, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి వేరుగా ఉండి మనం ఏం చేయలేం. దేవునికి వేరుగా ఉండి మనం ఏం చేయలేం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి వ్యతిరేకంగా ఉండి మనం ఏం చేస్తాం? మనుషులకు వ్యతిరేకంగా ఉన్నా ఒకవేళ ఏదైనా సాధించవచ్చేమో కానీ అసలు జీవము గల దేవునికి వ్యతిరేకంగా ఉండి, అందుకనే జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం అంటాడు. జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక దినాన తీర్పు దినం ఉంది. ఒక దినాన తీర్పు దినం ఉంది. ఆ తీర్పు దినాన నువ్వు ధైర్యంగా మరి ఆ సింహ ధవల సింహాసనం ముందు, ఒకవేళ నువ్వు రక్షింపబడకపోతే నీకు ధవల సింహాసనం తీర్పు ముందు నిల్చోవాలి. నువ్వు రక్షించబడ్డా సరే నువ్వేం చేయాలి? క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిల్చోవాలి. రక్షించబడిన వారికి ఎందుకు? దేవుడు వారికి ఒక అవకాశం ఇచ్చాడు. రక్షించుకున్న తర్వాత వాళ్ళ జీవితం ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ జీవితం ఏ విధంగా దేవుని మహిమార్థం జీవిస్తున్నారా, లేకపోతే ప్రతిదానికి కూడా దేవుడు లెక్క అడుగుతాడు. We are accountable to God. ప్రతి విషయంలో కూడాను నా యొక్క నాకు వచ్చే, నేను ఇప్పుడు సపోజ్ నేను రిటైర్డ్ అయిపోయాను, నాకు పెన్షన్ వస్తుంది, నా పెన్షన్ నా ఇష్టం ఖర్చు పెట్టడానికి వీలేదు. లేకపోతే ఉద్యోగస్తులు, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు శాలరీ వస్తుంది, నా ఇష్టం అని ఖర్చు పెట్టడానికి వీలేదు. నీ ఉద్యోగ నీకు వచ్చే శాలరీ గురించి, నీకు వచ్చే పెన్షన్ గురించి దేవునికి లెక్క అప్పచెప్పాలి. నీ ఇష్టం వచ్చినట్టు లగ్జరీగా జీవించడం, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఒక దినాన ఈ రోజు నువ్వు లగ్జరీగా జీవించవచ్చు, ఈ రోజు నీ ఇష్టానుసారంగా జీవించవచ్చు. కానీ ఒక రోజు నువ్వు ఎక్కడ నిలబడాలి? గడగడ గడగడ వణికిపోవాలి. ఆ రోజు ఆ రోజు గడగడ అసలు నిల్చోవటానికి కూడా ధైర్యం ఉండదు చాలా మందికి. అలానే ఆ ధైర్యంగా నువ్వు నిల్చోవాలంటే సమయం ఉండగానే ఏం చేయాలి? ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అంతేగాని నాకు నా డబ్బు నా ఇష్టం. ఆ ధనవంతుడు ఒకడు ఉన్నాడంట, వాడు ఏం చేశాడు? మామూలుగా ఆ పాలస్తీనా దేశము ఆ యొక్క జూయిష్ కంట్రీలో ఎక్కువ వ్యవసాయము వాళ్ళకంతా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు రకరకాలుగా. వాళ్ళు ఏంటంటే విస్తారమైన పంట పండింది. విస్తారమైన పంట పడితే అతని గోడౌన్స్ సరిపోవడం లేదు. అందుకోసం గోడౌన్స్ ఎక్స్టెండ్ చేసి ఇంకా కొత్త గోడౌన్స్ కట్టించాడు. కొత్త గోడౌన్స్ కట్టించేసి హాయిగా ఆరు ఆరు బయట మంచం మీద మరి పడుకొని అంటున్నాడు, నా ప్రాణమా ఇందాకేమో ఈడు ఈయన మూడు మూడు కాలింగ్స్ చెప్పాడు, ఈడంటున్నాడు మూడు మూడే వీడు జీవితం అంటే మూడే అన్నాడు. ఏమంటే నా ప్రాణమా, జీవితం అంటే ఏంటంట తిను, తర్వాత ఏంటి త్రాగు, మూడోది ఏంటి సుఖించు. ఎంత అది ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ప్రభుత్వం ఒక పంచవర్ష ప్రణాళిక అని చెప్పి ఒక ఐదు సంవత్సరాల ప్రణాళిక వేస్తుంది. వీడు జీవితం మొత్తం ప్రణాళిక వేసాడు. ఏం చేశాడు? నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు. వెంటనే ఒక స్వరం వినిపిస్తుంది, అరే ఫూల్, ఈ రోజే నేను నిన్ను పిలుస్తున్నాను, నువ్వు ఎప్పుడు తింటావు, ఎప్పుడు తాగుతావు, ఎప్పుడు అనుభవిస్తావు, జాగ్రత్త. దేవుని యొక్క పిలుపు ఎప్పుడు వస్తుందో తెలియదు, దేవుని యొక్క పిలుపు ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఆ పిలుపు రాకముందే మనము దేవుణ్ణి సొంత రక్షకుడిగా, ప్రభువుగా ఎరిగినట్లయితే నువ్వు ధైర్యంగా ఆ యొక్క సింహాసనం ముందు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిల్చోగలవు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తుని మీ మీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. నేను కూడా ముప్పై సంవత్సరాలు నా జీవితాన్ని వృధాగా గడిపాను. ముప్పై సంవత్సరాలు నేను మిగతా యవనస్తుల్లాగానే, మరి ముఖ్యంగా మాకు మా బావగారు అబ్రహాం లింకన్ గారు, ఆయన జనక జనారే జనకు జన జనారని ఎట్టడి నేర్పించాడు. ఆయన ఎట్టడి నేర్పించి ఆయన నక్సలైట్లు కలిపేసి మమ్మల్ని అందరూ కూడా అటు పురికొల్పాడు. అటు పురికొల్పితే దేవుని యొక్క మహాకృపను బట్టి ఉద్యోగం ఇచ్చా. ఆ ఉద్యోగానికి మా బావగారు సహకరించారు. అది దేవుడు ఆయన ఆయన ప్రేరేపించాడు. దేవుడు అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్యోగం కాదు, దేవుని తెలుసుకున్నాను. ఉద్యోగం ముఖ్యం కాదు, ఏం కావాలి? జీవము గల దేవుణ్ణి తెలుసుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి మాసం ముప్పయో తారీఖున దేవుడు నాతో మా ఇద్దరితో మాట్లాడుకున్నాం. మా ఇద్దరికి ఎన్కౌంటర్ జరిగింది. ఆయనకి నాకు ఎన్కౌంటర్ జరిగింది. ఆ రోజు చెప్పాను, ప్రభువా, ఇప్పుడు వరకు నేను నా కోసం జీవించా, ఇక నుంచి నేను నీ కోసం జీవిస్తా. నేను ఎంతకాలం నువ్వు ఆయుష్ ఇస్తావో, ఎంతకాలం నాకు ఆరోగ్యం ఇస్తావో, ఎంతకాలం నాకు శక్తి ఇస్తావో, నేను ఎక్కడికి వెళ్ళినా సరే నీ వాక్యమే ప్రకటిస్తా. అంతకుముందు ఈ బైబిల్ ఒట్టిదని చెప్పేసి బైబిల్ని ఇసిరేసా, అంత భ్రష్టుని, దుర్మార్గుణ్ణి. ఇప్పుడు ఈ బైబిలే నాకు జీవితం. ఈ బైబిల్ లేకపోతే నా ఇంటి నిండా బైబిల్లే, నా ఇంటి నిండా బైబిలే. నా ఇంట్లో ఉన్న బైబిల్, నా ఇంట్లో ఉన్న క్రైస్తవ బుక్స్ అన్ని కూడా అమ్ముకుంటే ఒక లక్ష రూపాయలు వస్తాయేమో. అన్ని బుక్స్ ఉన్నాయి నా దగ్గర. విలువైన కామెంటరీస్, విలువైన బైబిల్స్, విలువైన పుస్తకాలు, విలువైన. ఎందుకంటే బైబిల్, బైబిల్, బైబిల్ ఈ ఈ లోకంలో జీవితాన్ని మార్చగల ఏకైక గ్రంథం ఏంటి? పరిశుద్ధ గ్రంథం. ఏకైక గ్రంథం. నువ్వు ఎన్ని ఎన్ని చదివినా సరే వృధా. నీ జీవితాన్ని మార్చేది ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథం. నా జీవితాన్ని మార్చింది కాబట్టి నీ జీవితాన్ని కూడా తప్పకుండా మారుస్తుంది. కాబట్టి ఆ దినం నుంచి ఈ దినం వరకు ప్రభు కొరకు సాక్షిగా ఉండటానికి, అనేకుల్ని ప్రభువులకు నడిపించడానికి, అనేకమైన కుటుంబాలు కట్టడానికి, అనేకమైన కుటుంబాలను ఆదరించడానికి, అనేకమైన వ్యక్తులు, నాకు చాలా మంది పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు కాదు నాకు, దేవుడు ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చారు శరీర సంబంధంగా, ఆత్మ సంబంధంగా కొన్ని వందల మంది ఉన్నారు.
నేనంటే ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు, అంటే నేనంటే అభిమానం కాదంటారు. దేవుని మాటల వలన అనేకులు ప్రభువులకు నడిపించడానికి దేవుడు అనేకులు నాకు ఇచ్చాడు. కాబట్టి నువ్వు ఎంతకాలం జీవించావన్నది ప్రాముఖ్యం కాదు. ఏ విధంగా హంస ఎంతకాలం జీవిస్తుంది, కాకి ఎంతకాలం, మనం సామెతలు చెప్పుకుంటాం కదా, కాకిలాగా కలకాలం కాదంట, హంసలాగా ఆరు నెలలు బతికినా శుభ్రంగా బతుకు. అంతేగాని శుభ్రంగా హ్యాపీగా లోక సంబంధంగా తినటం తినొద్దని అంటం లేదు. అంటే నీ జీవితానికి సంబంధించింది వేరే విషయం. జీవముగల దేవుణ్ణి నువ్వు ప్రభువుగా అంగీకరించావా లేదా? ఆయన నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా లేదా? లేకపోయినట్లయితే నువ్వు తీర్పు దినాన్ని. ఒక మాట చదివించి నేను ముగిస్తాను. ఆ యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదవండి. యోహాను సువార్త ఐదు ఇరవై ఎనిమిది.
దీనికి ఆశ్చర్యపడకుడి,
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చున్నది.
ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు,
మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు కీడు చేసిన వారు ఏ పునరుద్ధానం?
కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటకు వచ్చెదరు. బయట తీర్పు
తీర్పు పునరుద్ధానం. రెండు తీర్పులు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానం, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానం.
జీవ పునరుద్ధానం, కీడు చేసిన వారు తీర్పు.
నువ్వు ఏ పునరుద్ధానంలో నువ్వు లేవాలని ఇష్టపడుతున్నావు? ఏ పునరుద్ధానము నువ్వు ఇష్టపడుతున్నావు? జీవ పునరుద్ధానం కావాలన్నా లేక తీర్పు పునరుద్ధానం కావాలన్నా? యేసుక్రీస్తుని అంగీకరించినట్లయితే నీవు మరి ఎంతో సంతోషంగా ఫలా నమ్మకమైన మంచి దాసుడా, నీ కొరకు ఏర్పరిచిన దాంట్లో నువ్వు ఆశీనుడుగమ్మని దేవుడు నిన్ను ఆహ్వానిస్తాడు. కాబట్టి ఈ లోకంలో ఒక అలా ఎనభై సంవత్సరాలు కావచ్చు, ఒకవేళ తొంభై సంవత్సరాలు కావచ్చు, ఒకవేళ దేవుడు ఆశిస్తే వంద సంవత్సరాలు కావచ్చు. కానీ అసలు ఆ లోకం ఎంతకాలం? అది ఎటర్నల్, అది నిత్యమైనది, అది నిత్యమైనది, యుగ యుగాలు. మామూలుగా ఈ లోకంలో ఈ శరీర సంబంధమైన బంధువులు, ఈ బంధువులు ఒక జాండ స్థలం కోసం కొట్టుకుంటారు, మూడు స్థలం కోసం తన్నుకుంటారు, డబ్బుల కోసం ఇది చేస్తుంటారు. ఒక తల్లిదండ్రులను లేదు, బంధువులను లేదు, అదని లేదు, ఇదని లేదు, అన్నిటి కోసం. కానీ యేసుక్రీస్తు రక్తం చేత నువ్వు కడగబడినట్లయితే, యేసుక్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించినట్లయితే ఆ బంధుత్వం ఎంతో శ్రేష్టమైంది. ఆ యొక్క యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు ఎంతకాలం కలిసి ఉంటారు? యుగ యుగాలు జీవించాలి మనం. ఇక్కడ ఏదో అరవై సంవత్సరాలు లేకపోతే వంద సంవత్సరాలు ఇది కాదు, కానీ అక్కడ ఎంతకాలం ఉండాలి? మనం యుగ యుగాలు కలిసి జీవించాలంటే సంతోషంగా ఇక్కడ ఉండగానే ప్రభువుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి, ఆయన్ని నీ ప్రభువుగా స్వీకరించాలి. అప్పుడు నీవు దేవుని యొక్క రాజ్యానికి వారసుడివి, వారసురాలు అవుతావు. కాబట్టి సమయం ఉండగానే సమయం ఉండగానే మనం ఏం చేయాలి?
ఎందుకు చక్కబెట్టుకోవాలా? దీపం అంటారు కదా, అదేవిధంగా సమయం ఉండగానే నీ యొక్క ఆత్మని నీ దేవునికి అప్పగించాలి. నీ యొక్క మరి పాప స్థితి దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. యాక్చువల్ గా యూనివర్సల్ కాలింగ్ ఇందాక చాలా చెప్పాడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో. అక్కడ యాక్చువల్ గా ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని చె- అక్కడ వరకే పిలు ఆ పిలుపు అంతవరకే ఆగుతారు. కానీ తర్వాత ఏముంది?
నేను సాత్వికుడు.
నేను సాత్వికుడును దీన మనసు కలవాడును, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
అప్పుడు మీకు నా
ఆయన కాడి మన మీద ఎత్తుకొని మనం ఏం చేసుకోవాలా? నేర్చుకోవాలా. We are learners. మన లైఫ్ లాంగ్ జీవితాంతం ఆయన పాదాల దగ్గర. కాబట్టి కాబట్టి ఏదేమైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట, ధవల సింహాసనం ఎదుట నిలబడటానికి ముందు నీవు ప్రభుని నీ రక్షకుడిగా అంగీకరించవాలని, దేవుని సేవకుడుగా మీరందరూ కూడాను మరి ఆ ప్రభువును దేవుని రాజ్యంలో ఉండాలని, మిమ్మల్ని అక్కడ చూడాలని ఆశపడుతూ, కోరుకుంటూ, ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని దీవించునుగాక. ఆమేన్.